మా ఫ్రెండ్ పోయే స్పీడ్ కి దెబ్బకి దేనైనా గుద్దేస్తాం అనుకున్నాం, కానీ సేఫ్ గా తీసుకుపోయింది. అసలు ఇంత స్పీడ్ గా ఎక్కడికి వెళ్తున్నాం అంటే విష్ణు భవన్ కి. ఇంకా మేము ముగ్గురం కలిసింది tirumalaకి వెళ్ళడానికి. ఇంకా tirumalaకి వెళ్ళడానికి ఇంకా టికెట్స్ కోసం వచ్చాము. అసలు సిక్స్ కి ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళాం విష్ణు భవన్ కి. అలాగోలా టికెట్స్ అయితే ఇచ్చేసారు. ఇంకా టికెట్స్ తీసుకొని ఇంకా నెక్స్ట్ డే అయితే tirumalaకి స్టార్ట్ అయ్యాము. బస్ ఎక్కక ముందే స్నాక్స్ కొనుక్కున్నాం. కనీసం tirumala trip అయిపోయేంత వరకు కూడా స్నాక్స్ ఉండలేదు, అప్పుడే తినేసాము. ఇంకా బస్సు దిగిన వెంటనే మళ్ళీ ఆకలేస్తుందని ఇంకా సాంబార్ అన్నం తిన్నాము. నియర్లీ చాలా ఇయర్స్ తర్వాత అయితే నేను సాంబార్ అన్నం టేస్ట్ చేసా, చాలా బాగుంది. సాంబార్ అన్నం తినేసాం కదా, ఇంకనైనా దర్శనం పోదామంటే వీళ్ళిద్దరు అస్సలు రాలేదు. ఇంకా వెంగమాంబ అన్నదాన సత్రంలో ఫుడ్ తినేసే రావాలి అన్నారు. ఇంకా అక్కడికి వెళ్తే కింద ఫ్లోర్ లో ప్లేస్ దొరకలేదు, పై ఫ్లోర్ లో ప్లేస్ దొరికింది. ఇంకా నడిచి నడిచి అక్కడికే కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. మెయిన్ గా ఈ వడైతే టేస్ట్ చాలా బాగుంది. ఇంక అన్నం తినేసి ఇంకా దర్శనంకి అయితే బయలుదేరాము. నిజంగా ఎన్నిసార్లు tirumalaకి వచ్చినా కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది కదా. ఇంకొన్ని ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఫొటోస్ తీసుకున్నంత టైం లేదు, దర్శనంకి లేట్ అయిపోతుంది, దర్శనంకి వెళ్ళిపోయాము. దర్శనం అయితే నైన్ అవర్స్ పట్టింది, కానీ మా ఫ్రెండ్స్ ఉండడం వల్ల నైన్ మినిట్స్ లో కంప్లీట్ అయినట్టు అయిపోయింది. నిజంగా tirumala trip అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. దేవుని దర్శనం కూడా చాలా బాగా జరిగింది.